మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం. అందులోకి మనం ఏమేమి వేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, సాల్ట్, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది కారం, మసాలా, గరం మసాలా, అది మనం ఇంట్లో పట్టిన మసాలా, ఒక ఫుల్ నిమ్మకాయ, కొంచెం పసుపు, అందులోనే కొంచెం పసుపు. ఆల్రెడీ మనం పసుపు నిమ్మకాయ కొంచెం మజ్జిగేసి కలిపి కడుక్కుంటే ఫిష్ నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఫుల్ నిమ్మకాయ గింజలతోనే పిండమ్మ, ఏం కాదులే. అల్లం బాగా కలుపుకోవాలి, దాన్ని మొత్తం పీసెస్కి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. మొత్తం పీసెస్కి మొత్తం కలిసేలాగా ఇలా మనం కలుపుకోవాలి. మా జోష్న ఇంగ్లీష్లో చెప్పమంటుందిలే కానీ తెలుగులో చెప్తేనే చాలా మందికి అర్థమైద్ది అని చెప్తున్నా. మంచిగా ప్రతి పీసెస్కి మనం కారం మసాలా అంతా అంటేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఇది ఫిష్ పులుసులోకి మనం ఇందులోకి అల్లం కొంచెం ఎక్కువగానే పడుతుంది, పీసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అల్లం, సాల్ట్, కొంచెం సాల్ట్ తక్కువ వేసుకుందాం, తర్వాత మళ్ళీ వేసుకుందాం. పసుపు,
పసుపు మరీ ఎక్కువ వేసుకో.
పసుపు, కర్రీ కారం మేము ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం మేము ఎక్కువనే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోండి మీరు. నేను ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోమా, కొంచెం అలా దగ్గర పెట్టుకుని వేసుకో, ఎందుకంటే కారం ఉంటుంది. కొంచెం ఆయిల్, ఇలా ఆయిల్ వేసుకుంటే మొత్తం పీసెస్కి అంతా ఉప్పు కారం అన్నీ పడతాయి ఈవెన్గా.
ఈవెన్గా పడుతుంది.
కలుపు.
వేసుకోలేదు. ఏతమేలే.
కొంచెం గరం మసాలా కూడా కొంచెం వేసుకుందాం, మళ్ళీ లాస్ట్ దించేటప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాం. బాగా ఇందాక మనం ఫ్రై పీసెస్కి ఎలాగ పట్టించామో వీటికి కూడా అలాగే పట్టించాలి. పులుసులో కూడా మనం ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం.
ఫిష్ పులుసులోకి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఇలాచి, లవంగా, చెక్క, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకుని ఇందాక మిర్చి మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఆయిల్లో వేసుకుందాం. ఇలా ఆనియన్ మనం ఇందాక పేస్ట్ అది ఫ్రై అయిన తర్వాత ఫిష్ పీసెస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని మూత పెట్టుకొని ఫ్రై అవ్వనిద్దాం. చేపల పులుసు మనకి రెడీ అయిపోయింది. దాంతోపాటు ఫిష్ ఫ్రై
and ఈ వీడియో నచ్చితే like and subscribe friends, please support me.